ఆ పొలిటికల్ ఫైర్ బ్రాండ్లో కొన్నాళ్ల పాటు చల్లారిపోయిన ఫైర్ మళ్ళీ అంటుకుందా ఓన్లీ ఫైర్ కాదు ఇక్కడ నుంచి వైల్డ్ ఫైర్ అంటుందా సీనియర్ సంతా సైలెంట్ గా ఉన్న టైంలో తాను స్వరం సవరించుకున్నది అందుకేనా సందర్భం సాడ్ అయినా అందొచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకున్న నేత ఎవరు ఆమె రీఛార్జ్ అయ్యారని కొందరు అదే అన్నాళ్ళు వన్స్ కేసు లోపెన్ అవ్వడంతోనే సరిపోతుంది అని మరికొందరు ఎందుకంటున్నారు ఏపీ పాలిటిక్స్ లో ఫైర్ బ్రాండ్ ఇమేజ్ ఉన్న లీడర్ ఆర్కే రోజా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఓ రేంజ్లో హవా నడిపిన మాజీ మంత్రి ఓటమి తర్వాత చాలా రోజులు పొలిటికల్ అజ్ఞాతంలో గడిపారు అప్పట్లో అందరికంటే ఎక్కువగా పవర్ని పదవిని ఎంజాయ్ చేశారన్న పేరొచ్చింది ఆమెకు అలాగే నాటి ప్రతిపక్ష నేతలపై వ్యక్తిగత దూషణలు ఆమె స్థాయిని దిగజార్చాయన్న అభిప్రాయం ఉంది ఇక ఓటమి తర్వాత తన మకాంని పూర్తిగా చెన్నైకి మార్చారామె ఒకానొక దశలో ఇక అక్కడే సెటిల్ అయిపోతారా అన్న డౌట్స్ కూడా వచ్చాయట పొలిటికల్ సర్కిల్స్లో కానీ ఆ అభిప్రాయం తప్పని టైం గడిచే కొద్దీ రోజా రీఛార్జ్ మోడ్లోకి వస్తున్నారని అంటున్నారు ప్రస్తుతం ఎక్కువ మంది ఇటీవల వివిధ సందర్భాల్లో ఆమె గొంతు సవరించుకుంటున్న తీరు చూస్తుంటే అది నిజమేనని అనిపిస్తుందంటున్నారు పరిశీలకులు తిరుపతి క్యూ లైన్స్ లో తొక్కిసలాట ఎపిసోడ్ పై రోజా రియాక్షనే అందుకు ఉదాహరణ అంటున్నారు పార్టీ సీనియర్స్ అందరికంటే ముందే రోజా రియాక్ట్ అవ్వడమే కాకుండా అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇటు టీటీడీ యంత్రాంగాన్ని ఎండగట్టారామే సనాతన యోధుడిని అని చెప్పుకునే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారంటూ ఆయన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు ముఖ్యమంత్రి చంద్రబాబు విషయంలో కూడా ఇన్నాళ్ళు కాస్త సమన్వయం పాటించిన రోజా తిరుపతిలో గతంలోలాగే ఓపెన్ అయిపోయారు ఆయన వల్ల జనానికి చావురు తప్పడం లేదంటూ కాస్త అభ్యంతరకరమైన పదజాలాన్ని సైతం వాడారన్న అభిప్రాయం ఉంది ఇప్పుడు ఇదే ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ సబ్జెక్ట్ అయింది కామైపోయారనుకున్న మాజీ మంత్రి ఉన్నట్టుండి ఎందుకు చెలరేగిపోయారు రీఛార్జ్ మోడ్లోకి వచ్చి మళ్లీ తనను తాను నిరూపించుకునే ప్రయత్నంలో ఉన్నారా లేక అంతకు మించిన కారణాలు వేరే ఏమన్నా ఉన్నాయా అన్న చర్చ జరుగుతోంది అటు వైసీపీ వర్గాలు కూడా ఈ మార్పును ఆసక్తిగా గమనిస్తున్నాయట రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు తొలి విడత మంత్రివర్గ ఏర్పాటులోనే తనకు ఛాన్స్ వస్తుందని ఆశించిన రోజాకు షాక్ ఇచ్చారు పార్టీ పెద్దలు దాని వెనక పార్టీ సీనియర్ నేతలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నారాయణ స్వామి ఉన్నారన్నది ఆమె అనుమానం మరోసారి అలాంటి స్పెషల్ లేవీ లేకుండా పొలిటికల్ గా తనను తాను ప్రొటెక్ట్ చేసే పనిని ఇప్పటి నుంచే మొదలుపెట్టినట్టు అంచనా వేస్తున్నారు అందుకే తిరుపతి ఎపిసోడ్లో పెద్దిరెడ్డి సహా జిల్లా సీనియర్స్ అంతా అక్కడే ఉన్నా అందరికంటే ముందు తానే వచ్చి ఓపెన్ అయిపోయినట్టు చెప్పుకుంటున్నారు అంత పెద్ద ఘటనపై పార్టీ తరపున అందరికంటే ముందు స్పందించిన నాయకురాలిగా రోజా తనను తాను ప్రొజెక్ట్ చేసుకున్నారన్న వాదన బలంగా వినిపిస్తోంది దానికి తోడు గతంలో పార్టీకి మౌత్ పీసులు అనుకున్న నాయకులంతా ఇప్పుడు సైలెంట్ అయ్యారు అందుకే ఇది రైట్ టైం అనుకుంటూ జగన్ కు నేనే సిసలైన సైనికు రాలేనని చెప్పుకునే ప్రయత్నం చేశారన్నది ఓ అంచనా జగన్ తిరుపతి టూర్లోనూ పక్కనే ఉంటూ చెవిరెడ్డి భూమన కంటే ఎక్కువగా రోజా హడావిడి చేశారన్న అభిప్రాయం ఏర్పడిందట పార్టీ వర్గాల్లో ఇక ఈ దూకుడును ఇలాగే కొనసాగిస్తే భవిష్యత్తులో పార్టీ అధికారంలోకి వస్తే తనకే ఫస్ట్ ప్రయారిటీ రోజా చెప్పుకుంటున్నారు ఆమె సన్నిహితులు ఇక సొంత నియోజకవర్గం ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఈ మాత్రం దూకుడుగా ఉండాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది అయితే అదే సమయంలో మరో సైతం ఉంది రోజా ఎంత ఎగిరెగిరి పడ్డా అదంతా ఆమె మీదున్న అవినీతి ఆరోపణలపై కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకునే వరకేనని వన్స్ ఆ యాక్షన్ మొదలైతే పేర్ని నానిలాగా సైలెంట్ అయిపోతారంటూ వైసీపీ వర్గాలే మాట్లాడుకుంటున్నాయట భవిష్యత్తులో యాక్షన్స్ అందుకు రోజా రియాక్షన్స్ ఎలా ఉంటాయోనని ఆసక్తిగా గమనిస్తున్నారు పొలిటికల్ పరిశీలకులు